Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము 7th క్లాస్లోని సోషల్ బుక్ చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. లాస్ట్ వీడియోలో మనం గోల్కొండ కుతుబ్ షాహీల గురించి చూసాము కదా. ఈ వీడియోలో మనము మొఘల్ సామ్రాజ్యం 14th lesson Mughal సామ్రాజ్యం గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే మొఘల్ చక్రవర్తుల గురించి చూద్దాము. ఇది 1526లో బాబర్ భారతదేశంపై దండెత్తడంతో మొఘలుల పేరుతో కొత్త వంశ పాలన ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి 1550 నుండి 1707 మధ్య కాలంలో సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీ మొదలుకొని భారత ఉపఖండమంతా మొఘలులు తమ సామ్రాజ్యాన్ని విస్తరింపచేశారు. ఎప్పటి నుంచి అంటే 1526 నుంచి 1707 మధ్య మొత్తం పరిపాలన జరిగింది అన్నమాట. చూడండి, మొఘల్ చక్రవర్తులకి మంగోల్ అనే పదము నుండి మొఘల్ అనే పేరు వచ్చింది. అలాగే చూడండి, మొఘలులు మధ్య ఆసియా నుండి ఉజ్బెకిస్తాన్, మంగోలియా ప్రాంతానికి చెందినవారు. ఎవరు? మొఘల్ చక్రవర్తులు మొఘలులు మధ్య ఆసియాలోని ఉజ్బెకిస్తాన్, మంగోలియాకు ప్రాంతానికి చెందినవారు. అలాగే దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి బాబర్ పులి. ఫస్ట్ వన్ ఎవరు? బాబర్. ఈయన 1526 నుంచి 1530 వరకు పరిపాలించారు. ఈయన గురించి చూద్దాము. బాబర్ గురించి మొట్టమొదటి మొఘల్ చక్రవర్తి ఎవరు అని అంటే బాబర్. ఈయన టర్కీ భాషలో ప్రావీణ్యం చెందినవాడు. ఇతను మాతృదేశము మీద ఆశలు వదులుకొని 1504లో కాబూల్లో అంటే ఆఫ్ఘనిస్తాన్లో స్వతంత్ర రాజ్యంను స్థాపించారు. అంటే ఇతను మాతృదేశం మీద ఆశలు వదులుకొని, ఏంటి ఈయన ఏరియా వచ్చేసి ఇరాన్, పర్షియా దేశం మీద ఆశలు వదులుకొని కాబూల్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ మీద స్వతంత్ర రాజ్యంను స్థాపించినాడు. ఎక్కడ? స్వతంత్ర రాజ్యంను స్థాపించినారు. అలాగే ఈయన మొట్టమొదటి పానిపట్టు యుద్ధం 1526 ఏప్రిల్ 29న జరిగింది. ఇది బాబర్ మరియు ఢిల్లీకి చెందిన ఇబ్రహీం లోడికి మధ్య ఫైటింగ్ జరిగిందన్నమాట. చూడండి, ఈ యుద్ధంలో బాబరు చివరి ఢిల్లీ సుల్తాన్ అయిన ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీని, ఆగ్రాని స్వాధీనం చేసుకొని మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఎవరు? బాబర్ వచ్చేసి ఢిల్లీ మరియు ఇబ్రహీం లోడి మధ్య ఫైటింగ్ జరిగి దాంట్లో ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీలోని ఆగ్రాని తను స్వాధీనం చేసుకొని మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇతను భారతదేశంలోని యుద్ధ తంత్రముల తుపాకులను, మరపిరంగులను ప్రవేశపెట్టాడు. ఈయన ఏం చేశారంటే భారతదేశంలో ఉన్న యుద్ధ తంత్రములోని తుపాకులు మరియు మరపిరంగులను ప్రవేశపెట్టారు. అలాగే బాబర్ ఆత్మకథ వచ్చేసి బాబర్ నామా అని టర్కీ భాషలో ప్రచురించారు. బాబర్ ఆత్మకథ అనేది బాబర్ నామా అనే టర్కీ భాషలో ప్రవేశపెట్టారు. అలాగే బాబర్ సమాధి వచ్చేసి కాబూల్లో కలదు. ఈయన కాబూల్లో కలదు. ఎక్కడ? 1544లో ఈయన కాబూల్లో స్వతంత్ర రాజ్యం స్థాపించారు కదా, ఆ కాబూల్లోనే అతని సమాధి అనేది ఉంది. ఇది బాబర్ కాబూల్ కాశ్మీర్లోని నిర్మించిన ఉద్యానవనంలో చార్బాగ్ ఉద్యానవనాలు కలవు. బాబర్ కాబూల్ కాశ్మీరులో నిర్మించిన ఉద్యానవనంలో చార్బాగ్ ఉద్యానవనంలో కలవు. ఈయన 1530లో చనిపోయాడు. ఈయన ఎక్కడెక్కడ ఏ ఏ యుద్ధాలు చేశారు అనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మొదటి పానిపట్టు యుద్ధం 1526. నెక్స్ట్ కాన్వా యుద్ధము, చందేరి యుద్ధం, గోగరా యుద్ధము 1527, 28, 29, 30. 30లో ఈయన చనిపోయాడు అన్నట్టు. 1527లో వచ్చేసి రాణా సంగ్రామ్ తోటి మేవాడ్ రాజు వచ్చేసి రాణా సంగ్రామ్ సింగ్ తోటి యుద్ధం చేశారు. నెక్స్ట్ గోగ్రా యుద్ధం వచ్చేసి 1529 బెంగాల్ సుల్తాన్లతో ఫైటింగ్ చేశారన్నమాట. వీటి గురించి నేను షార్ట్కట్లో కోడ్ చెప్తాను చూడండి. బాబర్ యుద్ధం ఫస్ట్ పానిపట్టు, తర్వాత కాన్వా యుద్ధం, చందేరి, తర్వాత గోగ్రా యుద్ధం కదా. కోడ్ వచ్చేసి ఏంటి అంటే మొక్క చక్కగా. మొక్క చక్కగా అంటే మో అంటే మొదటి పానిపట్టు యుద్ధము, నెక్స్ట్ కా అనేది కాన్వా యుద్ధము, నెక్స్ట్ చా అనేది చందేరి, నెక్స్ట్ గా అనేది గోగ్రా యుద్ధం. ఇలా గుర్తుపెట్టుకోండి. కోడ్ వచ్చేసి మొక్క చక్కగా. నెక్స్ట్ ఎవరు సెకండ్ వన్ వచ్చేసి ఎవరు? హుమాయూన్. ఈయన అదృష్టవంతుడండి. చూడండి, హుమాయూన్ వచ్చేసి 1530 నుంచి 1556 వరకు. ఈయన వచ్చేసి బాబర్, ఈయన వచ్చేసి హుమాయూన్. చూడండి, హుమాయూన్ గురించి చూద్దాం. ఈయన 1530 నుంచి 1540 వరకు పరిపాలించారు. ఈయన 1540లో కన్నోజ్ యుద్ధంలో షేర్ ఖాన్ మరియు హ్యూమనిన్ అనే పర్షియన్లోకి ఇరాన్, పర్షియా అంటే ఇరాన్లోకి తరిమి కొట్టాడు. షేర్ ఖాన్ ఏం చేశాడు? హుమాయూన్ని షేర్ ఖాన్ ఓడించి ఇరాన్కు తరిమేశాడు అన్నట్టు. హుమాయూన్ ఏం చేశాడు? షేర్ ఖాన్ ఓడించి ఇరాన్కు తరిమి వేశాడు, అంటే పర్షియాకు తరిమి వేశాడు. అలాగే హుమాయూన్ పర్షియా రాజులు అయిన సఫ్విదా సహకారంతో 1555లో ఢిల్లీని ఆక్రమించుకొని ఢిల్లీలోని గ్రంథాలయం మెట్ల నుండి కాలు జారి చనిపోయాడుగా. ఆ లైబ్రరీ పేరేంటి? షేరిహి మండల్ లైబ్రరీలో కాలు జారి చనిపోయాడన్నమాట హుమాయూన్ అని వచ్చేసి. చూడండి, హుమాయూన్ సఫ్విదా షా సహాయాన్ని పొందాడు. తర్వాత 1555లో ఢిల్లీని ఆక్రమించుకున్న తర్వాత ప్రమాదంలో చనిపోయాడు కదా. ఆ ప్రమాదం వచ్చేసి గ్రంథాలయం, ఢిల్లీలోని గ్రంథాలయం మెట్ల నుండి జారి షేర్హీ మండల్ అనే లైబ్రరీ నుంచి జారి కింద పడ్డాడు. కింద పడితే ఆయన ఎప్పుడు? 1556లో చనిపోయాడు అన్నమాట. 1556 ఆయన చనిపోయాడు. అలాగే ఈయన సాంప్రదాయంగా ఈయన సమాధి చార్బాగ్ ఉద్యానవనం మధ్యలో సాంప్రదాయబద్ధంగా నిర్మించింది. ఇక్కడ చార్బాగ్ ఉద్యానవనంలో సాంప్రదాయబద్ధంగా నిర్మించారు. దీనిని అష్టబహిష్టి అంటే 8 స్వర్గాలు అంటారు. అష్టబహిష్టి అంటే ఏంటి? 8 స్వర్గాలు. అలాగే ఇతని సమాధి పేరు వచ్చేసి అష్టబహిష్టి. అష్టబహిష్టి అంటే 8 స్వర్గాలు అని అంటారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అక్బర్. ఈ అష్టబహిష్టి గురించి చూద్దాం. మధ్యలో పెద్ద గది ఉండి చుట్టూ 8 గదులు ఉంటాయి. దీనిని ఎరుపు రాతితో నిర్మించి అంచులు మాత్రము పాలరాతితో నిర్మించారు. దీన్ని ఎరుపు రాతితో నిర్మించి అంచులు మాత్రం పాలరాతితో నిర్మించారు. నెక్స్ట్ అక్బర్ గురించి చూద్దాము. అక్బర్ వచ్చేసి 1556 నుంచి 1605 వరకు పరిపాలించారు. ఇతనిని భారత జాతీయ పిత అని కూడా అంటారు. భారత జాతీయ పిత వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ. కలనూర్ పంజాబ్ పట్టాభిషేకం చేశారు. జవహర్లాల్ నెహ్రూ కలనూర్ పంజాబ్ అనే పట్టాభిషేకం చేశారు. అలాగే అక్బర్ నిరక్షరాస్యుడు, అంటే చదువుకోలేదు. అక్బర్ యొక్క సంరక్షకుడు వచ్చేసి బైరామ్ ఖాన్. అక్బర్ యొక్క మిత్రుడు వచ్చేసి అబుల్ ఫజల్. ఆయన యొక్క సంరక్షకుడు బైరామ్ ఖాన్. అక్బర్ మిత్రుడు వచ్చేసి అబుల్ ఫజల్. నెక్స్ట్ అక్బర్ రాజ్యానికి వచ్చే నాటికి వయసు ఎంత? 13 సంవత్సరాలు. ఆయన రాజ్యానికి వచ్చి ఎన్ని ఏళ్ళు అని అంటే 13 సంవత్సరాలు. అలాగే రెండవ పానిపట్టు యుద్ధంలో 1556లో అక్బర్ బైరామ్ ఖాన్ సహకారంతో హేమచంద్రపై విజయం సాధించాడు. ఇక్కడ రెండవ పానిపట్టు యుద్ధం. ఫస్ట్ పానిపట్టు యుద్ధం ఏమో బాబర్, రెండో పానిపట్టు యుద్ధం ఏమో అక్బర్. అక్బర్ రెండో పానిపట్టు యుద్ధంలో ఎవరి సహకారంతో? హేమచంద్ర అంటే హేమరాజ్ పై విజయం సాధించాడు. బైరామ్ ఖాన్ సమీపంతో, ఆయన సంరక్షకుడైన బైరామ్ ఖాన్ సమీపం సహాయంతో హేమచంద్రపై విజయం సాధించాడు. అలాగే ఈయన 1576లో హల్దీఘాట్ యుద్ధం అంటే రాణా ప్రతాప్ సింగ్తో చేశారు. హల్దీఘాట్ యుద్ధం ఎవరితోటి? రాణా ప్రతాప్ సింగ్ అనే యుద్ధం చేశారు. అక్కడ అక్బర్ బెంగాల్, మధ్య భారత్, రాజస్థాన్, గుజరాత్, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్ను జయించి దక్కన్లో అహ్మద్ నగర్ వీరనారి ఓడిన రాణి ఏంటి? చాంద్ బీబీ. మహమ్మద్ దక్కన్లో అహ్మద్ నగర్ వీరనారి ఓడిన రాణి ఎవరు అని అంటే చాంద్ బీబీ. నేను ఏ రాజ్యాలు పరిపాలించారు చూపిస్తాను చూడండి. బెంగాలు, అహ్మద్ నగర్ అంటే దక్షిణంలో ఉన్న అహ్మద్ నగరు, అలాగే రాజస్థాన్, గుజరాత్, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్. కాశ్మీర్ ఇక్కడ ఉంది, ఉత్తర భారతదేశంలోని కాశ్మీరు. మళ్ళీ దక్షిణంలో ఉన్న అహ్మద్నగర్, బెంగాల్, రాజస్థాన్, గుజరాత్. అలాగే దక్కన్లో ఉన్న అహ్మద్నగర్, దక్కన్లో ఉన్న అహ్మద్ నగరంను ఈయన జయించాడన్నమాట. నెక్స్ట్ దీంట్లో ఉన్న మన్సబ్దారీ విధానం గురించి చూద్దాము. దీనినే సుబేదారీ విధానం అని కూడా అంటారు. దీనినే జాగీర్దారీ విధానం అంటే జాగీర్దారీ విధానం అని గుర్తుపెట్టుకోండి. రాసుకునేలా మన్సూబ్ అనగా సైనిక హోదా లేదా ఉద్యోగం. మన్సూబ్ అంటే ఏంటి? మన్సబ్ అంటే ఏంటి? సైనిక హోదా లేదా ఉద్యోగం అని అర్థం. వీరు చక్రవర్తి యొక్క ఆధీనంలో ఉండేవారు. వీరి ప్రధాన ఉద్దేశం వచ్చేసి చక్రవర్తి భవంతిని కాపాడే బాధ్యత. చక్రవర్తి భవంతిని కాపాడే బాధ్యత ఎవరిది అని అంటే దీని ప్రధాన ఉద్దేశం వచ్చేసి చక్రవర్తి భవంతిని కాపాడే బాధ్యత. అంటే మన్సబ్దారీ విధానం అంటే ఉద్యోగం, ఉద్యోగం అంటే చక్రవర్తి భవంతిని కాపాడే బాధ్యత. అలాగే వీరు జాగీర్ల నుండి వచ్చే ఆదాయం నుంచి మన్సబ్దారు జీతాలను తీసుకునేవారు. జాగీర్ల నుండి వచ్చే ఆదాయంను మన్సబ్దారులు జీతాలను తీసుకునేవారు. అలాగే మన్సబ్దారీ విధానము విజయనగర రాజుల కాలంలో అమరనాయక విధానంతో పోల్చవచ్చు. విజయనగర కాలంలో ఉండే అమరనాయక విధానం ఉంది కదా, ఈ మన్సబ్దారీ విధానం రెండు పోలి ఉండవచ్చు. మొత్తం సామ్రాజ్యంలో మన్సబ్దారులు 8,000 మంది. దానిలో ఉన్నత శ్రేణికి చెందిన వారు ఎంతమంది అని అంటే 445 మంది. అలాగే మన్సబ్దారులను 2 లేదా 3 సంవత్సరాలకు ఒకసారి బదిలీ చేస్తారు. మన్సబ్దారులను 2 లేదా 3 సంవత్సరాలకు ఒకసారి బదిలీ చేస్తారు. అంటే సైనిక హోదా ఉద్యోగం, ఉద్యోగం అంటే 2-3 సంవత్సరాలకు ఒకసారి వీళ్ళని బదిలీ చేస్తూ ఉంటారంటే మొత్తం ఎంతమంది అంటే 8,000 మంది సామ్రాజ్యంలో. నెక్స్ట్ ఉన్నత శ్రేణికి చెందిన వారు వచ్చేసి ఓన్లీ 445 మంది. వీరి కాలంలో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందో చూద్దాము. అక్బర్ యొక్క ఆర్థిక మంత్రి పేరు వచ్చేసి రాజా తోడరమల్. ఆర్థిక మంత్రి పేరు వచ్చేసి రాజా తోడరమల్. ఇతడు ప్రవేశపెట్టిన భూమి శిస్తు విధానము జప్తు లేదా బందోబస్తు లేదా దస్సలా. జప్తు విధానం ఎవరిది? అక్బర్. గుర్తుపెట్టండి, అక్బర్ యొక్క ఆర్థిక మంత్రి పేరు ఎవరు? రాజా తోడరమల్లు. ఈయన ప్రవేశపెట్టిన శిస్తు విధానం, భూమి శిస్తు విధానం వచ్చేసి జప్తు అంటే బందోబస్తు లేదా దత్సాల అంటారు కదా అది. అక్బర్ కాలంలో భూమి శిస్తు ఎంత అంటే 1/3 వంతు. అలాగే అక్బర్ ప్రవేశపెట్టిన విధానాలన్నీ అక్బర్ మిత్రుడు ఆ స్థానంలో సభ్యుడైన అబుల్ ఫజల్ ఆయన రచించిన అక్బర్నామా అనే గ్రంథంలో ప్రస్తావించబడింది. ఏ గ్రంథంలో అంటే అక్బర్నామా అనే గ్రంథంలో అక్బర్ ప్రవేశపెట్టిన విధానాలన్నీ, ఈయన విధానాలన్నీ అక్బర్ మిత్రుడు ఎవడు? అబుల్ ఫజల్. ఈయన రచించిన అక్బర్నామా అనే గ్రంథంలో ప్రస్తావించబడింది. అంటే అబుల్ ఫజల్ రచించిన మరొక గ్రంథం ఏంటి అని అంటే ఐనీ అక్బర్. ఈయన రచించిన మరో గ్రంథం ఏంటి? ఐనీ అక్బర్. ఫస్ట్ ఏమో అక్బర్నామా, అక్బర్నామా గ్రంథంలో ఈయన రచించిన ప్రవేశపెట్టిన విధానాలు, ఆయన మిత్రుడే అబుల్ ఫజల్, ఆయన సంరక్షణ ఎవడు? బైరం ఖాన్.
అలాగే అబుల్ ఫజల్ రచించిన మరొక గ్రంథం వచ్చేసి ఐని అక్బర్. నెక్స్ట్ ఈయన 1570లో యూపీలోని ఫతేపూర్ సిక్రీ నగరంలో సర్వమతాలకు చెందిన చర్చలు జరుపుటకు ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరంను నిర్మించారు. అక్బర్ ఏం చేశారు అని అంటే ఫతేపూర్ సిక్రీ, యూపీలోని ఫతేపూర్ సిక్రీ నగరంలో సర్వమతాలకు చర్చలు జరపడానికి, ఇగో ఇక్కడ ఫతేపూర్ సిక్రీలో చర్చలు జరపడానికి ఇబాదత్ ఖానా అనే, ఇబాదత్ ఖానా ప్రార్థనా మందిరం, ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరంను నిర్మించారు. అలాగే బహమనులు, ముస్లిం పండితులు, రోమన్ క్యాథలిక్లు, జురాయిస్టులు మొదలైన వారు పాల్గొన్నవారు. ఎవరెవరు అని అంటే చర్చలో బ్రాహ్మణులు, ముస్లిం పండితులు, రోమన్ క్యాథలిక్లు, జురాయిస్టులు మొదలైన వారు పాల్గొన్నారు, అన్నమాట. మన్సిబ్దారి సైనిక యాత్ర నిర్వహిస్తున్నవి చూడండి. నెక్స్ట్ వచ్చేసి అక్బర్ కుమారుడు ఎవరు అని అంటే జహాంగీర్. జహాంగీర్ భార్య ఎవరు అని అంటే నూర్జహాన్. నెక్స్ట్ అక్బర్ చూద్దాము. అక్బర్ స్థాపించిన కొత్త మతం పేరు ఏంటి అని అంటే దీన్ ఈ ఇలాహి. అక్బర్ స్థాపించిన కొత్త మతం పేరు ఏంటి? దీన్ ఈ ఇలాహి. అలాగే ఈ మతం యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చేసి సులై ఈకుల్ అంటే ప్రపంచ శాంతి. ఈ మతం యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చేసి సులై ఈకుల్ అనేది ప్రపంచ శాంతి. అలాగే సులై ఈకుల్ని రాజ్యపాలన అమలుపరచడానికి అక్బర్ అబుల్ ఫజల్ యొక్క సహకారం తీసుకున్నాడు. అక్బర్ ఎవరి సహకారం? అబుల్ ఫజల్ ఎవరు? అతని ఫ్రెండ్ సహకారం తీసుకున్నాడు. అక్బర్ కాలంలో ఆగ్రా అందకవి ఎవరు? సూర్దాస్. అక్బర్ కాలంలో ఆగ్రాని అందకవి ఎవరు అని అంటే సూర్దాస్. ఆగ్రాలో ఉన్న అందకవి ఎవరంటే సూర్దాస్. అలాగే సూర్సాగర్ అనే గ్రంథంలో రాధాకృష్ణుల యొక్క రాసకేలి గురించి గొప్పగా వర్ణించారు. ఎవరు? సూర్దాస్ వచ్చేసి సూర్సాగర్ అనే గ్రంథంలో రాధాకృష్ణుల యొక్క రాసకేలి గూర్చి గొప్పగా వర్ణించాడు. అలాగే అక్బర్ కాలంలో జీవించిన గొప్ప నాయకుడు ఎవరు అని అంటే తాన్సేన్. అక్బర్ కాలంలో జీవించిన గొప్ప నాయకుడు వచ్చేసి తాన్సేన్. అలాగే అక్బర్ ఫతేపూర్ సిక్రీ నగరంలో తన భార్య అయిన జోధాబాయి ప్యాలెస్ని నిర్మించారు. ఫతేపూర్ సిక్రీ నగరంలో ఏంటి? తన భార్య అయిన జోధాబాయి ప్యాలెస్ని నిర్మించాడు. అలాగే పంచమహల్, ఆగ్రా కోట, లాహోర్ కోట నిర్మించారు. పంచమహల్ యొక్క ఆగ్రా కోట మరియు లాహోర్ కోటను కూడా ఇవన్నీ ఎక్కడ? ఫతేపూర్ సిక్రీలో. ఫతేపూర్ సిక్రీలో ఏంటేంటి? ఆగ్రా కోట, లాహోర్ కోట, పంచమహల్ కోట కూడా నిర్మించారు. అలాగే అక్బర్ నిర్మించిన సమాధులు మధ్య ఆసియాకి చెందిన తైమూర్ కట్టడాలను పోలి ఉన్నాయి. అక్బర్ నిర్మించిన సమాధులు దేని పోలి ఉన్నాయి అని అంటే మధ్య ఆసియాకు చెందిన తైమూరు కట్టడాలను పోలి ఉన్నాయి. అలాగే అక్బర్ సిక్కుల నాలుగో గురువు అయిన గురు రామ్దాస్ పంజాబ్లోని అమృత్సర్ నగరంలో స్వర్ణ దేవాలయానికి భూమిని దానం చేశారు. చూడండి, అక్బర్ సిక్కుల నాలుగో గురువు ఎవరు అంటే గురు రామ్దాస్. ఈయన ఏం చేశారంటే పంజాబ్లోని అమృత్సర్ నగరంలోని పంజాబ్లో ఉన్న అమృత్సర్ నగరంలో ఉన్న స్వర్ణ దేవాలయానికి భూమిని దానం చేశారు. అలాగే ఇది హరిమందిర్ తటాకము మధ్యలో ఉంది. ఇది ఎక్కడ ఉంది? హరిమందిర్ తటాకము మధ్యలో ఉంది. తటాకము మధ్యలో ఉంది. నెక్స్ట్ జహాంగీర్ గురించి చూద్దాము. ఈయన ముద్దు పేరు వచ్చేసి సలీం. ఈయన పేరు లవర్ యొక్క అనార్కలి. ఈయన లవర్ పేరు ఏంటి? అనార్కలి. అలాగే ఈమె భార్య పేరు వచ్చేసి నూర్జహాన్. జహాంగీర్ అక్బర్ ప్రారంభించిన దండయాత్రలను కొనసాగించారు. జహాంగీర్ ఏం చేశారు? అక్బర్ ఉన్నారు కదా, అక్బర్ ప్రారంభించిన దండయాత్రలను ఈయన కొనసాగించారు. అలాగే ఇతడు సిక్కుల 10వ గురువైన ఆది గ్రంథని రచించిన గురు అర్జున్ సింగ్ని ఉరి తీయించాడు. ఈయన ఏం చేశారంటే ఇతను సిక్కుల ఐదవ గురువు. సిక్కుల ఐదవ గురువు, నాలుగో గురువు వచ్చేసి గురు రామ్దాస్, ఐదవ గురువు వచ్చేసి ఆది గ్రంథ్ని రచించిన గురు అర్జున్ సింగ్ని ఉరి తీయించాడు. ఉరి తీయించాడు అన్నమాట. వచ్చేసి ఈయన మినియేచర్ చిత్రకంలో ప్రసిద్ధి. ఈయన ఏంటి? మినియేచర్. ఈయన మినియేచర్ చిత్రలేఖనంలో ప్రసిద్ధి. ఈయన మినియేచర్ చిత్రలేఖనంలో ప్రసిద్ధి. ఈయన ఏం చేశారు? ఈయన ముద్దు పేరు సలీము. తండ్రి దండయాత్రను కొనసాగించారు. దండి అంటే అక్బర్ ఉన్నాడు కదా, అక్బర్ వాళ్ళ ఫాదర్. అక్బర్ కుమారుడు ఎవరు? జహాంగీర్. జహాంగీర్ భార్య ఎవరు? నూర్జహాన్. చెప్పాను కదా, నూర్జహాన్. వాళ్ళ లవర్ పేరు ఏంటి? అనార్కలి. నెక్స్ట్ షాజహాన్ గురించి చూద్దాము. షాజహాన్ వచ్చేసి షాజహాన్ ఏం చేశారంటే ఈయన 1628 నుంచి 1658 వరకు పరిపాలించారు. ఈయన అసలు పేరు వచ్చేసి ఖుర్రం.
ఖుర్రం. ఈయన తల్లి వచ్చేసి రాజపుతులైన జోధ్పూర్ యువరాణి. ఈమె తల్లి ఎవరు? రాజపుతులైన జోధ్పూర్ యువరాణి. ఇతను దక్కన్ ప్రాంతంలో మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరింపచేశారు. ఈయన ఏం చేశాడు? దక్కన్ ప్రాంతంలో ఉన్న మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరింపచేశాడు. ఈయన నిర్మించిన కట్టడాలు ఏంటి? తాజ్మహల్, మోతీ మసీదు, జామా మసీదు, నెక్స్ట్ నెమలి సింహాసనం, కోహినూర్ వజ్రం. ఇతని కాలం నాటిక పేరు ఏంటి? కోహినూర్ వజ్రము మరియు నెమలి సింహాసనము. ఇతను తాజ్మహల్, మోతీ మసీదు, జామా మసీదు, నెమలి సింహాసనం, కోహినూర్ వజ్రంను ఈయన కట్టించాడు. నెక్స్ట్ ఇతను దీనికి ఆమ్ ఇవాన్ ఈ ఖాస్ ఈ రాజ ప్రసాదాలని 40 స్తంభాల విశాలమైన గది అని చిహిల్ సుతుల్ అని అంటారు. ఇతను దివాన్ ఈ ఆమ్, నెక్స్ట్ ఇవాన్ ఈ ఖాస్ అనే ఈ రాజ ప్రసాదాలన్నీ 40 స్తంభాల విశాలమైన గది అని చిహిల్ సుతుల్ అని అంటారు. నెక్స్ట్ 1657 నుంచి 58 సంవత్సరంలో వారసత్వ యుద్ధం జరిగింది. నెక్స్ట్ ఆగ్రాలో జైల్లో గడిపాడు. మొఘలుల పతనం ఇతని కాలం నుండి స్టార్ట్ అయింది. మొఘలుల పంతం ఇతని కాలం నుండి స్టార్ట్ అయింది. నెక్స్ట్ చూద్దాము. చూడండి, షాజహాన్ దక్కన్ ప్రాంతంలో మొఘలుల రాజ్య విస్తరణ కొనసాగించాడు. ఇతని సామ్రాజ్యంలోని స్థానిక ప్రభువుల పాలకుల తిరుగుబాట్లు ఎదురయ్యాయి. పాలకుల తిరుగుబాట్లు ఎదురయ్యాయి అన్నమాట. నెక్స్ట్ అంటే వారసత్వ యుద్ధం జరిగిందని చెప్పాను కదా. 1657-68లో సింహాసనం కోసం అతని కుమారుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. చూడండి, అక్బరు తన ముగ్గురు సోదరులను ఓడించి చంపివేశాడు. ఔరంగజేబు ఏం చేశాడు? ముగ్గురు సోదరులను ఓడించి చంపివేశాడు. అలాగే షాజహాన్ను బందీ చేయడంతో శేష జీవితం ఆగ్రా జైలులో గడపవలసి వచ్చింది. ఎవరిని? షాజహాన్కి. ఔరంగజేబు వచ్చేసారుగా. ఔరంగజేబు ఏం చేశారు అని అంటే వారసత్వం కోసము ఫైటింగ్ చేసి అతన్ని బందీ చేసి, షాజహాన్ను బందీ చేసి ఆగ్రాలో జైలులో గడిపే విధంగా చేశారన్నమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ షాజహాన్. ఈయన షాజహాన్ సందర్శకుల కోసం నిర్మించిన విశాలమైన గదితో మసీదును పోలి ఉంటుంది. ఏంటి? కిబ్లా. నెక్స్ట్ ఇతడు రాజసింహాసనం కింద ఉన్న స్తంభాన్ని కిబ్లా అంటారు. ఇతను రాజసింహాసనం కింద ఉన్న స్తంభాన్ని ఏమంటారు అంటే కిబ్లా అంటారు. షాజహాన్ తన రాజధాని అయిన ప్రముఖుల వారి గృహములైన యమునా నది ఒడ్డున నిర్మించారు.
షాజహాన్ ఏం చేశారు? అతని గృహాన్ని యమునా నది ఒడ్డున నిర్మించారు. దీనిని ఈ గృహాలను చార్బాగ్ ఉద్యానవనం మధ్యలో ఉండే విధంగా నిర్మించారు. వీటిని నదిముఖ ఉద్యానవనాలు అంటారు. యమునా నది మధ్య భాగంలో చార్బాగ్ ఉద్యానవనాలలో మధ్య భాగంలో నియమించుకున్నాడు. ఏంటి? తాజ్మహల్ని. ఇది నదిముఖ ఉద్యానవనము అని కూడా అంటారు. ఇది షాజహాన్ ఢిల్లీలోని ఎర్రకోటలో ఉన్న నూతనంగా నిర్మించిన న్యాయస్థానము రాజు న్యాయానికి సామ్రాజ్య ఆస్థానముకు మధ్య గల సంబంధాలను నొక్కి వక్కనించింది. నెక్స్ట్ వసర అంటే వరండాలో రాజసింహాసనం వెనుక దైవ సంబంధించిన పిట్యుడరా అనే చిత్రాలు మరియు గ్రీకు దేవుడైన ఆర్పిఎస్ వేణువును వాయించినట్లు చిత్రాలు కలవు. వరండాలో రాజసింహాసనము వెనుక వైపు ఏమో దైవ సంబంధించిన పిట్యుటరీ చిత్రాలు మరియు గ్రీకు దైవుడైన ఆర్పిఎస్ వేణువుకు వాయించినట్లు చిత్రాలు ఉన్నాయి. నెక్స్ట్ ఔరంగజేబు గురించి చూడండి. 1658 మరియు 1707లో ఆయన పాలన చేశారు. ఈయన లాస్ట్ వన్ అతను ఔరంగజేబు షాజహాను చివరి రోజులలో ఆగ్రా కోటలో బంధించి ముగ్గురు సోదరులను వధించి సింహాసనంను అధిష్ఠించాడు. ముగ్గురు సోదరులను ఈయన వధించి సింహాసనంను అధిష్ఠించాడు అన్నట్టు. ఇతను అస్సాంని జయించాడు. ఈయనకు ఔరంగజేబుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వారు ఎవరు అని అంటే గురుతేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, ఛత్రపతి శివాజీ మరియు ఔరంగజేబు కుమారుడు ఎవరు? అక్బర్. ఔరంగజేబు కుమారుడు ఎవరు? అక్బర్. ఈయనకి నలుగురు వ్యతిరేకించారు కదా, వ్యతిరేకించి సింహాసనం అందుకున్నారు. కానీ ఈయన ఔరంగజేబుకు వ్యతిరేకంగా ఈయనకు తిరుగుబాటు చేసిన వారు ఎవరు అంటే గురు తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, ఛత్రపతి శివాజీ మరియు ఔరంగజేబు కుమారుడు. నెక్స్ట్ ఔరంగజేబు కాలంలో శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అలాగే 1685లో బీజాపూర్లోని 1687లో గోల్కొండను ఆక్రమించుకున్నాడు. 1688లో ఏంటి? బీజాపూర్ని 1687లో గోల్కొండను ఆక్రమించుకున్నాడు. నెక్స్ట్ 1507లో ఔరంగజేబు మరణించాడు. ఎప్పుడు? 1507లో మరణించారు. దీనిని పెద్ద కుమారుడు అక్బరు తిరుగుబాటు చేశారు. పెద్ద కుమారుడు ఎవరు? అక్బర్. ఔరంగజేబు కుమారుడు ఎవరు? అక్బర్. పెద్ద కుమారుడు అక్బర్ తోటి తిరుగుబాటు చేశారు. నెక్స్ట్ చూడండి, ఈయన ఆఫ్ఘనిస్తాన్ మొదలుకొని అస్సాం, రాజస్థాన్, పంజాబ్, దక్కన్ మొదలగు యావత్ సామ్రాజ్యాన్ని అనేక తిరుగుబాటు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈయన గురు తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, శివాజీలను తన కుమారుడైన అక్బర్ తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఈయన శివాజీ స్వతంత్ర మరాఠా సామ్రాజ్య స్థాపనలో సఫలీకృతుడు అయ్యాడు. ఈయన 1687లో గోల్కొండను ఆక్రమించుకున్నాడు. 1685లో బీజాపూర్ను. ఇతని మరణానంతరం సింహాసనం కోసం కుమారుల మధ్య సంఘర్షణలు ప్రారంభమయ్యాయి.
చూడండి, ఇబాదత్ ఖానాలో వివిధ మత పద్ధతులతో చర్చలు జరుపుతున్న అక్బరు. చెప్పాను కదా ఇబాదత్ ఖానా అంటే ఏంటి? ఫతేపూర్ సిక్రీ నగరంలో ఉన్న సర్వ మతాలతో చర్చలు జరిపిన ప్లేస్ అన్నమాట. ఇబాదత్ ఖానా అంటే ఏంటి? ప్లేస్, చర్చలు జరుపుకునే ప్లేస్ అన్నమాట.